వెరోనాలో రెండు ప్రముఖ కుటుంబాలున్నాయి. అవి క్యాపులెట్లవి, మాంటేగ్యూవి. ఈ రెండు కుటుంబాల మధ్య ఎప్పుడో ఏదో గొడవైంది. అది బాగా రాజుకొని పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే స్థాయికి చేరింది. ఆ కుటుంబ వ్యక్తులే కాదు, వాళ్ళ అనుచరులు, చుట్టాలు కూడా శత్రువులే. ఆఖరికి మాంటేగ్యూ పనివాడు క్యాపులెట్ పనివాడిని కలిసినా, ఒక క్యాపులెట్ మరో మాంటేగ్యూకి పొరపాటున ఎదురైనా వాళ్ళ మధ్య తీవ్రమైన వాగ్యుద్ధం జరిగేది. ఒక్కోసారి రక్తపాతం కూడా జరిగేది. ఇలా ఆకస్మిక కలయిక నుంచి గొడవలు తరచూ జరిగి వెరోనా వీధుల్లోని ప్రశాంతతని చెడగొట్టేవి. వృద్ధ క్యాపులెట్ దొర పెద్ద విందు భోజనం ఏర్పాటు చేసి ఎందరో అందాల భరిణులని, ఉన్నత యువకులని ఆ విందుకు ఆహ్వానించాడు. వెరోనా అందాల భామలంతా అక్కడే ఉన్నారు. మాంటేగ్యూ ఇంటి నుంచి కాకపోతే వచ్చిన అతిథులకి సాదర మర్యాదలు జరిగాయి. క్యాపులెట్స్ ఇచ్చే ఈ విందుల్లో రొసలీనా ఉంది. ఆమెని మాంటేగ్యూ దొర కొడుకు రోమియో ప్రేమిస్తున్నాడు. మాంటేగ్యూ ఆ విందుకి వెళ్ళడమంటే ప్రాణాంతకమే అని తెలిసి కూడా బెన్వోలియో, రోమియో స్నేహితుడు, ఈ యువ దొరని ఆ విందుకు ముఖానికి తొడుగు వేసుకొని వెళ్ళమని ప్రోత్సహించాడు. అలా వెళ్ళటం వల్ల తన ప్రేయసి రొసలీనాని చూడవచ్చు. ఇంకోటి వెరోనా అందాల భామల మధ్య ఆమెను చూస్తే అప్పుడు అతనికి తన హంస కాకిలా కనిపిస్తోంది. బెన్వోలియో మాటల మీద అతనికి నమ్మకం లేకపోయింది. కానీ రొసలీనా మీద ప్రేమ కొద్దీ వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. రోమియో నిఖార్సైన ప్రేమికుడు. తన ప్రేమ కోసం నిద్రకు దూరమయ్యారు. ఒంటరిగా రొసలీనా గురించి కలలు కనటం కోసం మనుషుల నుంచి పారిపోయాడు. కానీ ఆమె అతని ప్రేమను తిరస్కరించింది, లేశమాత్రం జాలి దయ లేకుండా. బెన్వోలియో అతన్ని పిచ్చి నుంచి నయం చేయాలనుకున్నాడు, తక్కిన అందమైన అమ్మాయిలను చూపించి. క్యాపులెట్లు ఇచ్చే ఈ విందుకు రోమియో, బెన్వోలియో, వాళ్ళ స్నేహితుడు మెర్క్యూటియో వెళ్ళారు, ముఖానికి తొడుగులు వేసుకుని. వృద్ధ క్యాపులెట్ వాళ్ళని సాదరంగా ఆహ్వానించాడు. డ్యాన్స్ అంటే ఇష్టమున్న అమ్మాయిలు వాళ్ళతో నాట్యం చేస్తారని చెప్పాడు. వాళ్ళతో సరదాగా నవ్వుతూ తుల్లుతూ అన్నాడు, తాను కూడా యువకునిగా ఉన్నప్పుడు ముఖానికి తొడుగు తొడుక్కున్నానని, దానివల్ల అందమైన స్త్రీ చెవిలో రహస్యంగా కబుర్లు చెప్పవచ్చని అన్నాడు. వెంటనే డ్యాన్స్ చేయటం మొదలుపెట్టాడు. హఠాత్తుగా ఒక అద్భుత సౌందర్య రాశిని చూసిన రోమియో కళ్ళు మిరుమిట్లు గొలిపాయి. ఆమె అందం టార్చిలైట్లకే ఎలా వెలుగునివ్వాలో నేర్పిస్తుంది అనుకున్నాడు. ఒక నల్లటి అమ్మాయి చీకట్లో వెలుగుతున్న తణుకులేని నగలాగా జిగేలుమంటోంది. ముట్టుకుంటే మాసిపోయే అందం. ఆమె అందానికి భూమి సాటిరాదు. ఒక మంచులాంటి బాతు కాకులతో తిరుగుతున్నట్టుంది. అక్కడున్న తక్కిన స్త్రీల ముందు ఆమె అందం, పరిపూర్ణత అంత గొప్పగా ఉన్నాయి అతనికి. అతను ఇలా ప్రశంసల వర్షం కురిపిస్తుంటే అతని మాటలను టిబల్ట్ వినడం తటస్థించింది. అతను క్యాపులెట్ దొరకి తమ్ముని కొడుకు.
అతను గొంతును బట్టి అది రోమియో అని గ్రహించాడు. ఈ టిబల్టులో ఉడుకు రక్తం, ఆవేశం పాలు ఎక్కువే. అతనికి తొడుగుచాటున మాంటెగ్యూ మనిషి తమ మధ్యకి రావటం తమ నమ్మకాలను వెక్కిరించినట్టుంది. అతను ఆవేశంతో చిందులు తొక్కాడు. కొంచెం ఉంటే రోమియోని చంపేసేవాడే. కానీ అతని పెదనాన్న వృద్ధ క్యాప్లెట్ ఆ క్షణంలో అతనికి హాని చేయటానికి ఒప్పుకోలేదు. అటు తన అతిథుల మీద గౌరవం ఒక ఎత్తు అయితే రోమియో పెద్ద మనిషి తరహా ఇంకో ఎత్తు. వెరోనాలో ప్రజలందరూ అతన్ని సద్గుణవంతుడని, సత్ప్రవర్తన కలవాడని వేన్నోళ్లా కీర్తిస్తారు. టిబల్ట్ తన ఇష్టానికి వ్యతిరేకంగా బలవంతంగా ఓపిక పట్టాల్సి వచ్చింది. అలాగే ఆగాడు. కానీ ఈ దుర్మార్గుడైన మాంటెగ్యూ ఇంకోసారి ఇలా తమ మధ్య దూరినందుకు దారుణంగా అనుభవిస్తాడన్నాడు. డ్యాన్సులు ముగిశాక ఆ స్త్రీ ఎక్కడ నిల్చుందో జాగ్రత్తగా గమనించాడు. తొడుగు ఉండటం వల్ల కొంత చొరవ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఆ చొరవతో ఆమె చేతిని అతి సుతారంగా ముట్టుకున్నాడు. ఆమె చేతిని ఒక ఆలయంగా పిలిచి దాన్ని పట్టుకోవటం వల్ల తను అపవిత్రం చేస్తే తను సిగ్గుపడే యాత్రికుడనని, తన పాప పరిహారం కింద ఆ చేతిని ముద్దు పెట్టుకుంటానని అన్నాడు. ఆమె అన్నది, మంచివాడైన యాత్రికుడా, నీ చర్య చాలా మర్యాదపూర్వకంగానూ గౌరవపూర్వకంగానూ ఉంది. సాధువులకి చేతులుంటాయి, వాటిని భక్తులు ముట్టుకోవచ్చు, కానీ ముద్దు పెట్టుకోకూడదు. సాధువులకి పెదవులుండవా? యాత్రికులకి కూడా పెదవులుండవా అన్నాడు రోమియో. ఆ ఉంటాయి, కానీ ఆ పెదవులకి ప్రార్థనలుండాలి అన్నది ఆమె. ఓ అలాగా, అయితే నా ప్రియ సాధు, నా ప్రార్థన విను, నా కోరిక తీర్చు, లేకపోతే నేను బాధపడతాను. ఇలా మాటల గారడీతోనూ ప్రేమ దాగిన పదాలతోనూ వాళ్ళ సంభాషణ కొనసాగింది. ఆమెని ఆమె తల్లి తన దగ్గరికి పిలిచేదాకా. ఆమె తల్లి ఎవరా అని ఆరా తీయగా తెలిసింది. ఎవరి అద్భుత సౌందర్యాన్ని చూసి తాను స్థాణువయ్యాడో ఆమె పేరు జూలియట్, క్యాపులెట్ దొర కూతురు, వారసురాలు, మాంటెగ్యూలకి గొప్ప శత్రువు. అంటే తనకు తెలియకుండా శత్రువు కూతురికి తన హృదయాన్నిచ్చేశాడు. ఇది అతన్ని కలతపెట్టింది. కానీ అతని ప్రేమని చంపలేదు. జూలియట్ పరిస్థితి కూడా అలాగే ఉంది. తను మాట్లాడిన పెద్ద మనిషి రోమియో అని, ఒక మాంటెగ్యూ అని తెలిసేసరికి. ఎందుకంటే రోమియో ఎలా తన మీద ప్రేమ పెంచుకున్నాడో అలా ఆమెకి కూడా అతని మీద క్షణాల మీద అర్థం లేని ప్రేమ పుట్టుకొచ్చింది. అది తొలిచూపు ప్రేమగా తోచింది ఆమెకి. తన శత్రువుని ప్రేమించడం ఏమిటి? అతని నుంచి హృదయం తిరిగి రాకపోవడం ఏమిటి? అది కూడా కుటుంబ పరిస్థితుల దృష్ట్యా అతన్ని ద్వేషించాల్సిన పరిస్థితుల్లో అనుకుంది. అర్ధరాత్రి కావటంతో రోమియో తన స్నేహితులతో కలిసి వెళ్ళాడు. కానీ వాళ్ళ నుంచి కాసేపటికే దూరమయ్యాడు. తన హృదయాన్ని వదిలి వచ్చిన చోటు నుంచి తన శరీరం రావటానికి మొరాయించింది. దాంతో జూలియట్ ఇంటి వెనుకనున్న పండ్ల తోట గోడ దూకి లోపలికి వెళ్ళాడు.
తన కొత్త ప్రేమ గురించి ఆలోచిస్తూ లోపలికి వచ్చి అట్టే సమయం అవనేలేదు. పైనున్న కిటికీ దగ్గర కనబడింది జూలియట్. ఆమె అద్భుత సౌందర్యం తూర్పున ఉదయిస్తున్న సూర్యకాంతిలా మెరుస్తోంది. ఆ తోటలో సన్నగా వెలుగుతున్న చంద్రుడు ఈ కొత్త సూర్యుడి ఉన్నత కాంతి ముందు దుఃఖంతో వెలవెలబోతున్నాడు అనుకున్నాడు రోమియో. చెంపకి చేయి పెట్టుకుని నిల్చున్న ఆమెను చూసి, హతవిధి, ఆమె చేతిలోని గ్లౌజన్నా కాకపోయాను చెంపను తాకటానికి అనుకున్నాడు. అంతసేపు ఒంటరిగా దీర్ఘ ఆలోచనలో మునిగిన ఆమె దీర్ఘంగా నిట్టూర్చి, అయ్యో నేను అంది పైకి. ఆమె గొంతు విన్న రోమియో మురిసిపోయి ఆమెకి వినబడకుండా నెమ్మదిగా అన్నాడు, ఓ మళ్ళీ మాట్లాడు దేవత, అలా నా తలపైన నువ్వు కనబడుతుంటే మానవ మాత్రలు తల వెనక్కి వంచి పైకి చూసే దివి నుంచి భువికి రెక్కలు విప్పుకొని వచ్చిన అప్సరసలా ఉన్నావు. తనను రోమియో వింటున్నాడని తెలియదు పాపం ఆమెకి. ఆ రాత్రి ఆ విందులో పుట్టుకొచ్చిన ప్రేమలో లోతుగా కూరుకుపోయిన ఆమె తన ప్రేమికుని పేరు పెట్టి పిలిచింది. అక్కడ అతను లేడనుకుంది. ఓ రోమియో, ఎక్కడున్నావు నువ్వు రోమియో? నీ తండ్రిని కాదను, నీ పేరును వదులుకో నా కోసం, లేదా నువ్వు చేయకపోయినా పర్వాలేదు, నా అనుంగు ప్రేమికుడిగా ఉండు చాలు. నేను ఇక ఏమాత్రం క్యాపులేట్గా ఉండను. ఈ మాత్రం ప్రోత్సాహం చాలు రోమియో మాట్లాడటానికి. కానీ అతను ఇంకా వినాలనుకున్నాడు. ఆ స్త్రీ తన ప్రేమపూరిత సంభాషణ తనలో తాను కొనసాగిస్తోంది. ఇంకా రోమియోని రోమియో పేరెందుకు పెట్టుకున్నావని మాంటేగ్యూ అయినందుకు తిడుతోంది. ఇంకేదైనా పేరు ఉంటే ఎంత బాగుండును. ద్వేషించే ఆ పేరుని తీసేస్తే ఆ స్థానంలో తనని పూర్తిగా తీసుకోవచ్చు. ఈ ప్రేమ మాటలను విన్న రోమియో ఇక ఆగలేకపోయాడు. ఆమె ఊహల్లో కాకుండా తనని ప్రత్యక్షంగా చూస్తూ ఆ సంభాషణ జరిపినట్టుగా భావిస్తూ తనని ప్రేమ అని పిలవమని, లేదా తనకిష్టమైన ఏ పేరుతోనన్నా పిలవమని అన్నాడు. తనకి ఈ రోమియో పేరు నచ్చకపోతే ఇక నుంచి తన పేరు రోమియో కాదన్నాడు. తోటలోంచి మగగొంతు వినబడగానే జూలియట్ ముందు కంగారు పడింది. రాత్రివేళ చిమ్మ చీకటిలో తన రహస్యం వినేసిన పురుష పుంగవుడెవడో అనుకుంది. కానీ అతను మళ్ళీ మాట్లాడేసరికి వెంటనే రోమియో అని గుర్తుపట్టేసింది. ఆ గొంతు, మాటలు అప్పటికింకా 100 మాటలన్నా చెవిని సోకలేదు. కానీ ప్రేమికుని గొంతు అంత తీయగా ఉంటుంది. అందుకే గుర్తుపట్టి తన తోటలోని గోడ దూకి వచ్చినందుకు భయపడింది. అతను ఒక మాంటేగ్యూ అవడంతో తన చుట్టాలెవరన్నా చూస్తే చాలు అతనికి మరణం తథ్యం. 20 మంది కత్తి దూసిన దానికన్నా నీ కళ్ళల్లో ఇంకా ప్రమాదం ఉంది. ఓ ప్రియా, నా మీద జాలి చూపు, అప్పుడు వాళ్ళ శత్రుత్వానికి నిరవను నేను. నీ ప్రేమ పొందకుండా నా జీవితం ద్వేషంతో కొనసాగే కన్నా వాళ్ళ ద్వేషంతో నా జీవితం అంతమవటమే నయం. ఇక్కడికి ఎలా వచ్చావు నువ్వు? ఎవరు చూపించారు? అడిగింది జూలియట్. ప్రేమ చూపించింది. నేను పైలట్ని కాను. విశాలమైన తీరాన్ని ఎక్కడో సుదూరంగా ఉన్న సముద్రం యొక్క కెరటాలు తడిపినట్టుగా అలాంటి వజ్రాల కోసం నేను సాహసిస్తాను అన్నాడు రోమియో.
తనకి రోమియో మీద ఉన్న ప్రేమను అప్పుడే వెలిబుచ్చే ఉద్దేశం లేకపోయినా బయటకు చెప్పినది తలుచుకొని ఆమె బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కాయి. కానీ చీకటిలో రోమియోకి కనబడలేదు. వీలుంటే తన మాటలు వెనక్కి తీసుకునేది. కానీ అది అసాధ్యం. కుదిరితే ఆమె తన ప్రేమికుడిని ఆమడ దూరంలో నిలబెట్టి ఉండేది. తెలివైన స్త్రీలు మామూలుగా తన ప్రేమికులని కసిరికొట్టి బాధించి మొదట్లో దురుసుగా కాదు పొమ్మంటారు. వాళ్ళు ప్రాణంగా ప్రేమించినా కూడా దూరం జరిగి సిగ్గో నిర్లక్ష్యమో నటిస్తారు. వాళ్ళని తేలిగ్గా గెలిచేశామని కించపరచకూడదు. ఒక వస్తువుని పొందటం ఎంత కష్టమైతే దాని విలువ అంత పెరుగుతుంది. కానీ ఆమె విషయంలో కాదనటానికి కానీ, దూరం పెట్టడానికి కానీ, ప్రేమ వ్యవహారాన్ని ఆలస్యం చేయటానికి కానీ అవకాశం లేదు. అతను తన పక్కనే ఉన్నాడని కలలో కూడా అనుకోకపోవడంతో తాను పైకే ప్రదర్శించిన తన ప్రేమని స్వయంగా తన నోటి నుంచి విన్నాడు రోమియో. అందుకని కొత్తగా ఉన్న ఈ సందర్భానికి తగ్గట్టు ఆమె నిజాయితీగా అతను అంతకుముందు విన్న మాటలను నిజమే అని ఒప్పుకుంది. ప్రియ మాంటెగ్యూ అని పిలుస్తూ తాను అంత తేలిగ్గా ప్రేమలో పడినందుకు తనని చిన్నచూపు చూడవద్దని, అర్హత లేని వ్యక్తిగా భావించవద్దని బ్రతిమాలింది. జరిగిన పొరపాటుకి కారణం తన ఆలోచనలని అనుకోకుండా బయటపెట్టిన చీకటిది అంది. ఇంకో మాట కూడా చెప్పింది. తన తోటి స్త్రీల ప్రవర్తనని బట్టి తనను బేరీజు వేస్తే ఆమె ప్రవర్తన తెలివైనదిగా కనిపించకపోయినా తెలివిగా కనబడే వాళ్ళకన్నా తాను తెలివైనదిగా నిరూపించుకుంటానని, వాళ్ళ అణుకువ తెచ్చిపెట్టుకున్న నటన అని తేలుతుందని చెప్పింది. అటువంటి గౌరవనీయమైన స్త్రీ మీద అవమానమనే నీడ అలా కూడా సోకకూడదని అతను దేవుని మీద ప్రతిజ్ఞ చేయబోతుంటే ఆమె ప్రతిజ్ఞలు చేయవద్దని అతన్ని ఆపింది. ఆమెకి అతని ప్రేమ సంతోషాన్నిచ్చినా ఆ రాత్రి జరిగిన విషయం సంతోషంగా లేదు. అది చాలా త్వరగా వెనుక ముందు ఆలోచించకుండా హఠాత్తుగా జరిగిపోయింది. కానీ ఆ రాత్రి ఆమె ప్రేమ పొందాలన్న హడావిడిలో రోమియో ఉండడంతో అతను అడగకముందే తను తన మనసునిచ్చేసింది. ఆమె ఉద్దేశం తన మనసులోని మాట అతను చాటుగా విన్నాడు కదా. కానీ ఆమె ఇచ్చేసిన దాన్ని వెనక్కి తీసుకుంటుంది. మళ్ళీ తిరిగి ఇచ్చే ఆనందం పొందటానికి. ఆమె ప్రేమ సముద్రమంతా అనంతమైనది, సముద్రమంత లోతైనది. ఈ ప్రేమ సంభాషణల నుంచి ఆమె నర్సు ఆమెను పిలిచింది. ఆ నర్సు ఆమెతో పడుకుంటుంది. పడుకునే సమయమైందని రమ్మని పిలుస్తోంది. కానీ అప్పటికే తెల్లవారబోతుంది. ఆమె వెళ్ళి వేగంగా వెనక్కి తిరిగి వచ్చింది రోమియోతో 2-3 మాటలు చెప్పడానికి. దాని సారాంశం ఇది: అతని ప్రేమ నిజంగా గౌరవనీయమైందైతే, అతని ఉద్దేశం పెళ్ళైతే ఆమె మర్నాడు పొద్దున్నే అతని దగ్గరికి ఒక దూతని పంపుతుంది, వాళ్ళ పెళ్ళికి సమయాన్ని సూచిస్తూ. అప్పుడు తన ఐశ్వర్యాన్నంతా తన పాదాల చెంత ఉంచి అతన్ని తన ప్రభువుగా భావించి అతని వెంట వెళుతుంది ప్రపంచంలోకి. వాళ్ళు ఈ విషయాన్ని నిశ్చయించుకుంటుంటే ఆమె నర్సు పదే పదే పిలిచింది.
ఆమె లోపలికి వెళ్తోంది, వస్తోంది, వెళ్తోంది, మళ్ళీ వస్తోంది. ఆమె రోమియో నుంచి వెళ్ళటం భరించలేకపోతోంది. ఒక చిన్నపిల్ల తన చేతిలోని పక్షిని కొంచెం ఎగరనిచ్చి మళ్ళీ పట్టుదారంతో వెనక్కి లాగుతున్నట్టుగా ఉంది ఆమె పరిస్థితి. ఆమెలాగే రోమియోకి కూడా విడిచి వెళ్ళటం ఇష్టం లేదు. ప్రేమికులకి రాత్రిపూట అత్యంత తీయని సంగీతం తనని ప్రేమించే వారి మాటలే. చిట్ట చివరికి వాళ్ళు వీడుకోలు తీసుకున్నారు. రాత్రికి కమ్మగా నిద్రపోవాలని, విశ్రాంతి తీసుకోవాలని కోరుతూ. వాళ్ళు విడిపోయినప్పుడు తెల్లవారుతోంది. రోమియో మనసు నిండా తన ప్రేయసి ఆలోచనలు, వాళ్ళ తీపి కలయిక గుర్తులు నిండడంతో ఇంకా నిద్ర పట్టదనుకున్నా రోమియో ఇంటికి వెళ్లే ముందు దగ్గరలోనే ఉన్న చర్చికి వెళ్ళాడు, లారెన్స్ పురోహితుడిని కలవటానికి. పరోపకారి పురోహితుడు అప్పటికే లేచి పూజా పునస్కారాలలో ఉన్నాడు. కానీ అంత పొద్దున్నే యువ రోమియో రావటం చూసి అతని అవస్థని సరిగ్గానే ఊహించాడు. అతను రాత్రంతా నిద్రపోయుండడని, యువకులని బాధించే అనారోగ్యమే అతన్ని మెలకువగా ఉంచి ఉంటుందని అనుకున్నాడు. రోమియో మేలుకొని ఉండటానికి ప్రేమే కారణం అనుకున్నంతవరకు సరిగ్గానే ఉంది. కానీ ఎవరి మీద ప్రేమ అన్న విషయంలో పొరపాటు పడ్డాడు. రొసాలీనా మీద ప్రేమ అతన్ని మెలకువగా ఉంచిందనుకున్నాడు. కానీ రోమియో జూలియట్ మీద తన కొత్త ప్రేమని వెలిబుచ్చి వాళ్ళిద్దరికీ ఆ రోజు పెళ్లి చేయమని ఆ పురోహితుణ్ణి కోరితే అతను ఆశ్చర్యంగా కళ్ళు చేతులు పైకెత్తేశాడు. రోమియో ప్రేమ ఇంత హఠాత్తుగా ఎలా మారిందో అర్థం కాలేదు. అంతకుముందు అతను రొసాలీనాని ఎంత ప్రేమించాడో, ఆమె అతన్ని అంతగానో ఎలా తిరస్కరించిందో ఎన్నిసార్లు వాపోయాడు ఆ పురోహితునితో. అందుకని యువకుల ప్రేమ వాళ్ళ హృదయాల్లో ఉండదు, కళ్ళల్లో ఉంటుంది అన్నాడు. అప్పుడు రోమియో బదులు చెప్పాడు. తనని తిరిగి ప్రేమించలేని రొసాలీనాని ప్రేమిస్తున్నందుకు అతనే ఎన్నోసార్లు తనని మందలించాడని, ఇప్పుడు జూలియట్ తనని ప్రేమిస్తోంది, తన ప్రేమని పొందిందనేను. అతని తర్కానికి కొంతవరకు లొంగిన పురోహితుడు జూలియట్ రోమియోలకి పెళ్లి చేస్తూ క్యాపులేట్లకి మాంటిగ్యూలకి మధ్య ఉన్న చిరకాల వైరం సంతోషంగా సమసిపోతుందని భావించాడు. అలా జరిగితే ఆనందించేది ఈ పరోపకారి పురోహితుడే. అతను ఇరుపక్షాల వారికి మంచి స్నేహితుడు. ఇద్దరికీ ఎన్నోసార్లు నచ్చజెప్పటానికి ప్రయత్నించాడు. కానీ ఫలితం శూన్యం. నియమం వల్ల కొంత, యువ రోమియో మీద ఉన్న అభిమానం వల్ల కొంత వాళ్ళ పెళ్లి చేయటానికి ఒప్పుకున్నాడతను. రోమియో మాటకు అడ్డు చెప్పలేదతను. ఇప్పుడు రోమియో చాలా అదృష్టవంతుడు. తన మాట ప్రకారం దూతని పంపించింది జూలియట్. అతని ద్వారా వాళ్ళ పెళ్లి మాట విని లారెన్స్ దగ్గరికి త్వరగా వెళ్ళింది. లారెన్స్ వాళ్ళ పెళ్లి చేసి స్వర్గం ఈ పెళ్లిని దీవించుగాక అన్నాడు. అలాగే ఈ యువ మాంటెగ్యూ, యువతి క్యాపులెట్ల పెళ్లి వల్ల ఈ రెండు కుటుంబాల మధ్య ఉన్న పాత పగలు, చిరకాలపు గొడవలు సద్దుమణగాలని ప్రార్థించాడు.
పెళ్లి తంతు ముగిశాక జూలియట్ త్వరగా ఇంటికి వెళ్ళిపోయింది. రాత్రి కోసం ఎదురు చూస్తూ ఉంది. అప్పుడు అంతకు ముందు రోజు రాత్రి కలిసిన తోటలోనే రోమియో వచ్చి కలుస్తానని మాట ఇచ్చాడు. కాలం గడవటమే లేదు. ఆమె పరిస్థితి మర్నాడు ఇంట్లో పండుగ ఉంటే తనకున్న కొత్త నగలు అప్పటిదాకా వేసుకోకూడదంటే ఆ రాత్రి విసుగ్గా గడిపే చిన్నపిల్లలాగా ఉంది. అదే రోజు మిట్ట మధ్యాహ్నం రోమియో స్నేహితులు బెన్వొలియో, మెర్కుటియోలు వెరోనా వీధుల్లో తిరుగుతుంటే కొంతమంది క్యాపులెట్ కుటుంబ సభ్యులు ఎదురయ్యారు. వారికి నాయకుడు టిబాల్ట్. ఇతనే క్యాపులెట్ విందులో రోమియోతో కోపంగా యుద్ధం చేయబోయిన టిబల్ట్. మెర్కుటియోని మాంటెగ్యూ అయిన రోమియోతో స్నేహం చేస్తున్నందుకు బండగా తిట్టాడు. మెర్కుటియో ఆవేశంలోనూ దుడుకు రక్తంలోనూ టిబాల్ట్కి ఏమాత్రం తీసిపోడు. అతను దూకుడుగా జవాబు చెప్పాడు. వారిద్దరికీ సర్ది చెప్పటానికి బెన్వొలియో ఎంత ప్రయత్నించినా యుద్ధం మొదలైంది. రోమియో అటు రావడం చూసి కోపంగా ఉన్న టిబాల్ట్ మెర్కుటియో నుంచి రోమియో వైపు దృష్టి మరల్చి అతన్ని దుర్మార్గుడన్నాడు. రోమియో అందరికన్నా ఎక్కువగా అసలు టిబల్ట్తో గొడవ పడవద్దనుకున్నాడు. ఎందుకంటే అతను జూలియట్ చుట్టం, జూలియట్కి ప్రాణం. పైపెచ్చు పాపం ఈ యువ మాంటెగ్యూ స్వతహాగా తెలివైనవాడు, నెమ్మదస్తుడు అవడంతో కుటుంబ కలహాల్లో ఎన్నడూ తలదూర్చలేదు. అదీ కాక ఇప్పుడు క్యాపులెట్ పేరు తన ప్రేయసి పేరు. అంటే కోపం పుట్టించే చెడ్డపదం కాదు, ద్వేషాన్ని పారద్రోలే ఇష్టమైన పదం. అందువల్ల టిబాల్ట్కి నచ్చ చెబుదామని చూశాడు. కానీ ఒక మాంటెగ్యూ అయినా అతని పేరు ఉచ్చరించటంలో ఏదో రహస్య ఆనందం పొందుతున్నట్టుగా ఆప్యాయం పంచి క్యాపులెట్ అని సంబోధించాడు. కానీ టిబాల్ట్ నరకాన్ని ద్వేషించినంతగా మాంటెగ్యూలందరినీ ద్వేషిస్తాడు. అందుకని మాట వినక కత్తి దూశాడు. కానీ పాపం రోమియో ఎందుకు టిబల్ట్తో సంధి కుదుర్చుకుందామనుకున్నాడో తెలియని మెర్క్యూటియో అలా లొంగిపోవటం అగౌరవంగా భావించాడు. అందుకే టిబాల్ట్ని అనరాని మాటలని రెచ్చగొట్టాడు తన మీద కోపం కలగటానికి. టిబల్ట్ మెర్క్యూటియో యుద్ధం చేశారు. మెర్క్యూటియో చావు దెబ్బతిన్నాడు. రోమియో, బెన్వోలియో వాళ్ళిద్దరినీ విడదీయడానికి ప్రయత్నించినా లాభం లేకపోయింది. మెర్క్యూటియో చనిపోయేసరికి రోమియో కోపం కట్టలు తెంచుకొని టిబల్ట్ తనని దుర్మార్గుడన్న మాట నిజం చేయదలుచుకున్నాడు. టిబల్ట్ని చంపేదాకా అతనితో యుద్ధం చేశాడు. ఈ భీకర పోరాటం వెరోనా నడివీధుల్లో మిట్ట మధ్యాహ్నం సాగింది. ఈ వార్త ఆగమేఘాల మీద ఆ చోటికి అనేక మందిని ప్రోగు చేసింది. ఆ వచ్చిన వాళ్ళలో వృద్ధ క్యాపులెట్, మాంటిగ్యూ కూడా ఉన్నారు, వాళ్ళ భార్యలతో సహా. కాసేపటికే రాజకుమారుడు కూడా స్వయంగా వచ్చాడు. అతను టిబల్ట్ చంపిన మెర్క్యూటియో బంధువు. ఈ మాంటెగ్యూలకి క్యాపులెట్లకి మధ్య రగులుతున్న చిచ్చు వల్ల తన రాజ్యంలో శాంతి భద్రతలు లోపిస్తున్నాయి. అందుకని ఈసారి ఎవరు నేరస్తులుగా తేలితే వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోవాలని నిశ్చయించుకొని మరీ వచ్చాడు. ఈ గొడవకి ప్రత్యక్ష సాక్షి అయిన బెన్ ఒలియోని జరిగింది చెప్పమన్నాడు రాజకుమారుడు. అతను వీలున్నంతవరకు నిజమే చెప్పాడు. కానీ రోమియోకి హాని జరగకుండా. తన స్నేహితుల భాగం చెప్పేటప్పుడు దాన్ని వీలున్నంత మృదువుగా చెప్పాడు. తన బంధువు టిబల్ట్ చనిపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురి అయిన క్యాపులెట్ భార్య తన ప్రతీకారంలో హద్దులు చూడలేదు. తను టిబల్ట్ని చంపిన హంతకుడికి కఠిన శిక్ష విధించమని, బెన్వోలియో మాట పట్టించుకోవద్దని, తను రోమియో స్నేహితుడు మాంటెగ్యూ కాబట్టి పక్షపాతం చూపించాడని చెప్పింది.
మిగతా స్టోరీని రెండవ భాగంలో తెలుసుకుందాం.